Hi hello friends, welcome back to MS4 Vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మహాకుంభమేళకు సంబంధించినటువంటి వ్లాగ్. ఈ వ్లాగ్లో మేమైతే ఏ విధంగా ప్రయాణం చేశాము, ఎక్కడికి చేరుకున్నాము, ఏ విధంగా స్నానం ఆచరించాము, మీరు ఏ విధంగా చేరుకోవాలి, మీరు తొందరగా ఈజీగా అంటే ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీ ప్రయాణాన్ని కొనసాగించాలనేటువంటిది ఈ వీడియోలో నేను పూర్తిగా తెలపడం జరుగుతుంది. కావున మీరంతా ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends. ఈ మహాకుంభమేళా అనేటువంటిది ఉత్తరప్రదేశ్ స్టేట్లో ఉన్నటువంటి ప్రయాగ్రాజ్ అనేటువంటి సంగమం వద్దనైతే ఈ మహాకుంభమేళా జరుగుతుంది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి అనేటువంటి మూడు నదుల కలయికతో అయితే మనకు ఈ త్రివేణి సంగమం ఏర్పడింది. మహాకుంభమేళ పుష్కరాలు అనేటువంటివి 144 ఏళ్ళకోసారి వస్తాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఈ పుష్కరాలు అనేటువంటివి ఇప్పుడు ప్రయాగ్రాజ్లో ఈ మూడు నదుల సంగమం వద్దనైతే మనకు కలుస్తున్నాయి కాబట్టి ఇక్కడ స్నానం ఆచరిస్తే మనకు ముక్తి లభిస్తుందని చెప్పేసి అని మన పురాణాలు అయితే చెబుతున్నాయి. దగ్గరలో ఉన్నటువంటి నేషనల్ హైవే 44 వద్ద ఆర్మూర్ అనే ప్రాంతం నుంచి ఈ జర్నీని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆర్మూర్ మీదుగా మరియు నిర్మల్, ఆదిలాబాద్, మహారాష్ట్రలోని నాగ్పూర్ ఇలాగా వెళ్తూ వెళ్తూ రామ్టెక్ వద్ద ఉదయం అయితే చేరుకుని ఆ రామ్టెక్ దగ్గర ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రాముని మందిరాన్ని దర్శించుకొని మేము తిరుగు ప్రయాణాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి రామ్టెక్ మీదుగా మరియు మన ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యి మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. మధ్యప్రదేశ్లో జబల్పూర్ అనేటువంటి ప్రాంతం ఉంటుంది. జబల్పూర్ మీదుగా మరియు రేవా ఇలా మనకు ఈ ప్రాంతం మీదుగానైతే మనం ఓవరాల్గా ప్రయాగ్రాజ్కి అయితే చేరుకోవచ్చు. మేము వెళ్ళేటప్పుడైతే ప్రయాగ్రాజ్కు వెళ్ళకంటే ఒక 70 కిలోమీటర్ల ముందు అంటే రాత్రి 1:30 నుంచి మాకైతే ట్రాఫిక్ జామ్ అనేటువంటిది స్టార్ట్ అయింది. ఈ ట్రాఫిక్ జామ్ ద్వారానైతే మాకు ఓవరాల్గా అన్ని రకాల ఇబ్బందులు పడ్డాము మేము. మధ్యప్రదేశ్ ఎంట్రీ కాగానే మాకైతే సిఎన్జి గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ అయితే మాకు కనబడింది. మా కారుకు సిఎన్జి ఆప్షన్ ఉంది కాబట్టి అందులో ఫిల్ చేయించుకోవడం కోసం అయితే మేము ఈ విధంగా లైన్లోకి వచ్చాము. మేము లైన్లో వెయిట్ చేస్తుండగా కొన్ని వాహనాలు అయితే అడ్డుగా వచ్చి మధ్యలో ఉండడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కాసేపు మిగతా వాహనదారులకు మరియు ఈ మాకైతే కొద్దిగా సేపు అయితే వాగ్వాదం అయితే జరిగింది. ఓవరాల్గా అంటే మన స్టేట్ అయితే మనం ఏ విధంగా అయినా నెట్టుకురావచ్చు, కానీ ఇక్కడికి అన్ని రకాల స్టేట్ వాళ్ళు వస్తారు కాబట్టి మనము వారితోటి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ కాంప్రమైజ్ అయ్యి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మేము మధ్యలోకి వెళ్ళిన తర్వాత గ్యాస్ ఇంకొక 5 వెహికల్స్ నింపేది ఉందనగా గ్యాస్ అయిపోయిందని చెప్పేసి అని మాకు చెప్పడంతో బాధతో అయితే వెనుదిరగడం జరిగింది.
950 కిలోమీటర్ల ప్రయాణం అయితే చేయాల్సి ఉంటుంది కాబట్టి మనకు మధ్యలో చాలా టోల్ ప్లాజాలు వస్తుంటాయి. ఈ టోల్ ప్లాజాలు ఒక 30-40 కిలోమీటర్స్ డిఫరెన్స్ లోపలనే మనకు వెంటనే వెంటనే వస్తుంటాయి. ఓవరాల్గా మనం ఈ అప్ అండ్ డౌన్ జర్నీ కోసం అయితే ఒక 3000 నుంచి 4000 మధ్యలో అయితే మనకు టోల్ ఛార్జెస్ అయితే అవుతాయి. ప్రయాణం అయితే NH 44 నుంచి ఎండ్ కాగానే NH 35కి అయితే వెళ్తుంది. NH 35కి వెళ్ళగానే మనకు అంటే ఇక్కడికి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, అలాగే ఏపీ, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఇలాంటి రాష్ట్రాలకు చెందినటువంటి వెహికల్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ అంటే మనము ఈ మధ్యప్రదేశ్కి ఎంట్రీ కాగానే మనకు ఎక్కువ వాహనాలు అయితే మనకు యాడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి టోల్ గేట్ల వద్దనైతే మనకు ఎక్కువ ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. ప్రయాగ్రాజ్ అనేటువంటిది ఇంకో 70 కిలోమీటర్స్ దూరంలో ఉందనగా మాకైతే ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఆ ట్రాఫిక్ జామ్లోనే మా కారు కూడా పంచర్ అయిపోయింది. సో చేంజ్ చేయలేక మాకు ముందరే ఆప్షన్ ఉంది. ఎందుకంటే ఒక 200 మీటర్స్ దూరంలో పంచర్ షాప్ ఉంటే మేము ఆ టైర్ని చేంజ్ చేయించుకొని మేము వెంబటే మా ప్రయాణాన్ని స్టార్ట్ చేశాము. ఈ 70 కిలోమీటర్స్ ట్రాఫిక్ జామ్లోనైతే మాకు మొత్తానికి 12 అవర్స్ అయితే టైం తీసుకుంది. ప్రయాగ్రాజ్ ఇంకో 10 కిలోమీటర్స్ ఉందనగా మాకు ఉదయం అయితే 6 గంటలకు పట్టింది. 6 గంటలకు ప్రయాగ్రాజ్ చేరుకున్న తర్వాత మనము ఫ్రెష్ అప్ కావాలి. ఫ్రెష్ అప్ కావడానికి వాష్రూమ్స్ కానీ ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇబ్బంది అయితే ఎదురైంది. యూపీ గవర్నమెంట్ అయితే మన తెలుగు భాషకైతే కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చిండ్రని చెప్పి చెప్పుకోవచ్చు. తెలుగులో సంగం అని మనకు ఒక ఈ ఘాటు దగ్గరికి వెళ్ళడానికైతే సూచిక బోర్డును అయితే ఏర్పాటు చేశారు. ట్రాఫిక్లోనైతే ఉండడంతో మనము ట్రాఫిక్ ఉండడంతో అయితే ఈ వాహనాలకైతే కొద్దిగా ఇబ్బంది అయితే ఎదురవుతుంది. ఎందుకంటే ఒక వెహికల్ వెనుక ఒకటి రావడంతో అయితే చిన్న చిన్న యాక్సిడెంట్లు జరగడము, అలాగే గంటల తరబడి వెహికల్ స్టార్ట్లో ఉండడంతో అయితే ఈ వెహికల్స్ నుంచి ఇంజన్లో నుంచి పొగలు రావడము, ఇలా టైర్లలో గాలి లేకపోవడము, పంచర్లు అవ్వడము, చాలా రకాలుగా ఫేసింగ్స్ అయితే ఈ జర్నీలో అయితే మేము ఎదుర్కొన్నాము. ఇక ఇలాంటి ఇబ్బందులు మాకు రావద్దు అని చెప్పేసి అని ఇక మా వెహికల్ని కొంచెం సైడ్ తీసుకొని ఈ ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ పార్కింగ్లు అయితే ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు, సొంత ల్యాండ్ వాళ్ళు అయితే. ఆ ల్యాండ్ దగ్గరికి మెల్లగా మా కార్ని తీసుకెళ్ళి ఇక కార్ని పార్క్ చేసి వెళ్ళడం జరిగింది. ఈ కార్ పార్క్ చేసినందుకైతే వీళ్ళు నిలువు దోపిడీ చేస్తున్నారు. ఓవరాల్గా ఒక కార్ పార్కింగ్ అయితే 300 నుంచి 1000 మధ్యలోనైతే వసూలు చేస్తున్నారు. ఇది మేము కార్ పార్క్ చేసినటువంటి ప్లేస్ అయితే. కార్ పార్క్ చేసిన తర్వాత మేమైతే కొద్దిగా ముందుకు వెళ్తే ఈ ఓవరాల్గా కార్ పార్కింగ్ని ఈ గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి కార్ పార్కింగ్ వెళ్ళేందుకైతే వాహనాలను చాలా నెమ్మదిగా అంటే 10 నిమిషాలకు 1-2 బండ్లను రిలీజ్ చేస్తున్నారు. దీంతోనే మనకు ఓవరాల్గా ట్రాఫిక్ జామ్ అనేటువంటిది జరుగుతుంది.
త్రివేణి సంగమం వద్దకు వెళ్ళడానికైతే అరేలి ఘాట్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే మేము అరేలి ఘాట్కు వెళ్ళాలని చెప్పేసి ఈ ట్యాక్సీ వాళ్ళని అడిగితే వాళ్ళు అటు వెళ్ళదు అని చెప్పేసి మమ్మకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మమ్మల్ని అయితే వేరే ఘాట్ దగ్గరికి తీసుకెళ్ళి ఇబ్బందికి అయితే గురి చేశారు. సో మీరు ఇలాంటి ఇబ్బందిని అయితే ఎదుర్కోవద్దు. అరేలి ఘాట్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ ఘాటు. అక్కడనే మనకు త్రివేణి సంగమం అనేటువంటిది ఉంటుంది. అక్కడే స్నానాలు ఆచరించాలి. కాబట్టి మీరు వేరే ఘాటుకైతే వెళ్ళకండి. ఈ వెహికల్ వాళ్ళైతే మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఒక్కొక్కరికి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేసుకుని ఒక 500 మీటర్స్ దూరంలోనే డ్రాప్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళగా మెహేవా ఘాట్ అని మాకు కనపడింది. ఈ మెహేవా ఘాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము త్రివేణి సంగమము దగ్గరికి వెళ్ళాలి అని ఇతరులను అడిగితే అది ఇక్కడ కాదు, చాలా దూరం ఉంటుంది, ఇంకో 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అని చెప్పేసి చెప్తే ఈ మెహేవా ఘాట్ నుంచి వెళ్ళి మళ్ళీ ఇంకో 50 రూపీస్ ఛార్జ్ చేసి ఈ త్రివేణి సంగమం వద్దకైతే బయలుదేరాము. దారి మధ్యలోనే మమ్మల్ని ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఓనర్ అతను కూడా మమ్మల్ని ఇది ఇక్కడి వరకే వెళ్తుందని చెప్పేసి అని మమ్మల్ని అక్కడనే డ్రాప్ చేసి వదిలేసి వెళ్ళిపోయాడు. అలా నడుచుకుంటూ మనము ముందుకు వెళ్తుంటే మనకు అడుగడుగున భద్రత అయితే పోలీస్ సిబ్బంది అయితే ఉంటారు. మనకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ వాళ్ళకి చెప్తే మనకు వచ్చినటువంటి సమస్యని పరిష్కరిస్తారు. అలాగే మనకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మనం ఎటు వెళ్ళాలని అడిగినా కానీ వాళ్ళు క్లారిఫై చేస్తారు. మనమైతే త్రివేణి సంగమంలో స్నానం ఆచరించాలంటే మాత్రము అరేలి ఘాటుకు వెళ్ళాలి. అరేలి ఘాటుకు పెడితేనే అక్కడ మనకు త్రివేణి సంగమం అనేటువంటిది ఉంటుంది. కన్ఫ్యూజ్ కావద్దు. దారిలో నడుస్తూ ఉంటే అనేక స్నానాల ఘట్స్ అయితే వస్తుంటాయి. మనం నడుస్తున్నంతసేపు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా వాటర్ సమస్యను, అలాగే మనకు వచ్చినటువంటి వాష్రూమ్స్కు సంబంధించినటువంటి సమస్య కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫెసిలిటీస్ అయితే అరేంజ్ చేశారు. త్రివేణి సంగమం వద్దనైతే వచ్చే భక్తుల కోసం పెద్ద పెద్ద షెల్టర్లను అయితే ఏర్పాటు చేశారు. స్నానం ఆచరించిన తర్వాత మనము రెస్ట్ తీసుకోవడానికి పెద్ద షెల్టర్లను అయితే ఏర్పాటు చేశారు. మనకు కనబడుతుంది ఇది ఓవరాల్గా బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దగ్గరికి నుంచి మళ్ళీ 2 కిలోమీటర్స్ నడిస్తే మనకు త్రివేణి సంగమం అయితే వస్తుంది. ఇప్పుడు మనము చేసేదేం లేక ఇక నడుచుకుంటూ మళ్ళీ 2 కిలోమీటర్స్ నడవాల్సి వచ్చింది. మనకు మహాకుంభమేళ అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది అఘోరీలు మరియు నాగాసాధువులు. ఈ అఘోరీలు నాగాసాధువులు అనేటువంటి వాళ్ళు మనకైతే కొన్ని అఖాడాలుగా ఏర్పాటు చేసుకుని వాళ్ళైతే అక్కడ గుడారాలు వేసుకొని నిత్యం పూజలు, హోమాలు, జపాలు చేస్తూ ఉంటారు. వారి సాధనలో వారు నిమగ్నమవుతారు. ఇది అఘోరీలు అనేటువంటి వాళ్ళు, నాగసాధువులు అనేటువంటి వాళ్ళు మనకు సెక్టార్ 20లో అయితే ఉంటారు. ఈ సెక్టార్ 20కి వెళ్తే మనం అక్కడ వాళ్ళని చూడొచ్చు. కానీ ప్రజెంట్ వాళ్ళు ఇప్పుడు అక్కడ లేరు, ఎందుకంటే వారంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ దీనికి సంబంధించిన ఈ అఘోరీలు నాగసాధువులకు సంబంధించిన వీడియో మరో వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు తప్పకుండా ఆ వీడియోని కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం అరేలి ఘాట్ దగ్గరికి వచ్చాము. అరేలి ఘాట్ దగ్గర ఉన్నటువంటి త్రివేణి సంగమం దగ్గర చేరుకున్నాము. చూడొచ్చు ఎంత క్రౌడ్ ఉందో ఇక్కడ. చాలా మంది ఇక్కడనే స్నానాలు ఆచరిస్తారు. మనం మూడు నదులు కలిసే చోటుకు వెళ్ళి స్నానం చేయాలంటే నది మధ్యలో మనకైతే ఒక పాయింట్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ పాయింట్ వద్దకు వెళ్ళాలి. ఆ పాయింట్ వద్దకు వెళ్ళాలంటే మనం బోట్ ద్వారానైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ బోటుకు ఒక్కొక్కరికి వీళ్ళైతే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. స్టార్టింగ్లోనైతే ఇక్కడ 100 రూపీసే తీసుకున్నారని చెప్పేసి మనము ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నాము ఇతరుల నుంచి. సో ఇక్కడైతే వాళ్ళు ఇష్టం ఉన్న రీతిలోనైతే ఈ బోట్ ఛార్జెస్ అయితే వసూలు చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఆ కనిపించేదే మనము బోటు ద్వారా వెళ్ళి అక్కడ స్నానం చేయొచ్చు. అది అక్కడి వైపు, అంటే అవతల వైపు ఉన్నటువంటి ఘాటు. మనం మధ్యలో చేస్తాము. దీనికైతే మనము ఈ బోటుకైతే ఒక్కొక్కరికి 1000 రూపీస్ ఛార్జ్ పెట్టి వెళ్ళడం జరుగుతుంది. మహాకుంభమేళాకు వెళ్తా అనుకున్న వారు మాత్రం ముఖ్యంగా దేనికైనా సిద్ధపడి ఉండాలి. మనం నడుచుకుంటైనా వెళ్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అనేటువంటి దానికి సిద్ధపడి ఉండాలి. అలాగే ట్రాఫిక్లో కూడా చాలా ఇబ్బందులు చూసారు మీరు, మీకు నేను చూపించాను. దానికి కూడా మనం సిద్ధమై ఉండాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మనకు ఫుడ్, అంటే మన ఫుడ్ అనేటువంటిది అక్కడ మన స్టేట్కి సంబంధించినటువంటి ఫుడ్ ఉండదు, అటు టోటలీ చేంజ్ ఉంటుంది. సొంత వాహనాల్లో వెళ్ళేవారు మాత్రం చిన్న సిలిండర్ రిఫిల్ తీసుకొని వెళ్ళి వంట చేసుకుంటాము అంటే ఇంకా అది చాలా మంచి నిర్ణయము. అలా మనం చూస్తున్నాం కదా, ఈ నదిలో ఉన్నటువంటి నీరు అనేటువంటిది, నీరు పైన కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే చేశారు. నీరు సరిగా లేదు, మురుగు నీరులో మీరు స్నానాలు చేస్తారా అనేటువంటిది కొంతమంది అయితే కామెంట్స్ చేశారు. కానీ అలాంటిది ఏం లేదండి. చాలా నీరు క్లియర్గా ఉన్నది, వాటర్ అయితే ఫ్లో ఉన్నది, పారుతూ ఉన్నది. కాబట్టి మనమైతే ఇక్కడ వెళ్ళి ఎలాంటి అభ్యంతరం లేకుండానైతే మనం స్నానం అయితే చేయవచ్చు. ఈ పుణ్యస్నానాలను చేసేందుకైతే ఓవరాల్గా మన ఇండియా నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా చాలామంది ఫారినర్స్ అయితే వస్తున్నారు. మనము అంటే అక్కడ తిరుగుతున్నంతసేపు మనకు ఎక్కడో ఒక దగ్గర కనబడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ పుణ్యస్నానాలు అయితే చేయడం జరుగుతుంది. ఫైనల్గా మనమైతే ఈ త్రివేణి సంగమము ఉన్నటువంటి పాయింట్ వద్దకైతే వచ్చేసాము. ఇక్కడే మూడు నదులు కలిసి ఈ ప్రవహిస్తుంటాయి. చూడొచ్చు ఎంత నీరు పారుతుందో. చాలామంది దీనిపైన అపోహలు వీడండి. ఈ మిడిల్ పాయింట్ వద్ద కూడా అంటే బోట్లో వచ్చి చాలామంది స్నానం చేసి వెళ్తున్నారు. చూడొచ్చు, ఇదంతా అవతల వైపు ఉన్నటువంటి ఘాటు. ఆ ఘాటు వద్ద కూడా చాలా క్రౌడ్ ఉంది. మనం అటు వెళ్ళాలి అంటే మినిమం ఒక 9 కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించడం అనేటువంటిది మన పూర్వజన్మ సుకృతం అనే చెప్పుకోవచ్చు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా రిస్క్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆలోచించి మీ ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేయండి. సొంత వాహనాల్లో వెళ్ళేవారు మాత్రం ఓన్ ఫుడ్ని మాత్రం ప్రిపేర్ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అరేలి ఘాట్ అనేటువంటి దాన్ని మీరు ఎంచుకొని అక్కడ స్నానం చేయండి. ఇది ఓవరాల్గా నేను చెప్తున్నటువంటి సందేశం. Thank you friends.